ఈరోజు గుత్తి వంకాయ అండి, చాలా బాగా చేస్తానండి నేను. గుత్తి వంకాయలో చాలా ఫేమస్, మనమంటేనే ఫేమస్ గుత్తి వంకాయలో. అన్ని తాజాగా అయిన కాయగూరలు తీసుకున్నాను దీంట్లోకి నేను. ఆకుకూరలు అంటే కొత్తిమీర, మేతి. మేతి అయితే చాలా ఇంపార్టెంట్ అండి మనకు, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ గుత్తి వంకాయలోకి. ఇప్పుడు నేను చేస్తున్నది గుత్తి వంకాయలు. గుత్తి వంకాయలు అంటే కనుక మన గుత్తి వంకాయ ఈ సైజు తీసుకున్నాం అనుకోండి, వంకాయ చాలా మంచిది అనమాట. సైజు అంటే బేగా ఫాస్ట్గా కుక్ అవుతుంది, అందుకనేసి ఆ సైజు తీసుకున్నాను అనమాట నేను. వాటర్ వేసి ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసి దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. కంపల్సరీ సాల్ట్ అనేది మనకు ఉండాలి ఇందులో. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తున్నాం అనేది చూద్దాము. స్టవ్ పైన నేను ప్యాన్ పెట్టాను. కొద్దిగా పల్లీలు లైట్గా, ఎక్కువ వద్దు, అవసరం ఏం లేదు. ఎక్కువ అయితే కనుక ముద్దలాగా ఒకసారి ఫేస్ చూపించడం అయిపోతుంది అనమాట. అందుకనేసి మనం ఏం చేయాలా, తక్కువ తక్కువ అంటే తక్కువ అంటే తక్కువ కాదు, మన వంకాయలు సరిపడినట్టుగా కర్రీస్కి మనకి ఎంత అయితే సరిపోతుంది అనేది మనకు అంచనా తెలుస్తుంది కదా అప్పుడే. అందుకనేసి కొద్ది కొద్దిగా అనమాట సరిపోయినట్టుగా, సరేనా. నేను ముందుగా ఇక్కడ ఏం చేస్తున్నానంటే ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టిన తర్వాత బాగా వేడి అయిన తర్వాత పల్లీలు వేసాను. పల్లీలు వేసిన తర్వాత మంట బాగా తగ్గించాను. ఎందుకంటే హై పెట్టేసి మనము ఏదైనా కానీ సరే ఫ్రై చేసామనుకోండి, మనకేం కుకింగ్ అనేది పైన అవుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి ఏవైనా కానీ సరే. వండేటప్పుడు మాత్రము ఒకటే గమనించండి, ముందుగా మనము హై పెట్టి తర్వాత సిమ్ మీద పెట్టాలన్నమాట. ఎందుకంటారా బాగా కుక్ అవుతాయి ఏవైనా కానీ సరే. ఇవి బాగా ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు పల్లీలు మనకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఈ మాత్రం ఫ్రై అయిపోతే చాలు మనకు. ఇప్పుడు నేను పల్లీలు అనేటివి తీసేస్తున్నాను సైడ్కి. ఆ తర్వాత కొద్దిగా ఇంకా తగ్గిస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటారా ఇప్పుడు ఇందులో నేను నువ్వులు వేస్తున్నాను అనమాట. అందుకనేసి ప్యాన్ ఒకటి వేడిగా ఉంటే చాలు మనకు నువ్వులకి. మనం ఎందుకు ఇన్ని వేస్తున్నాము అందుకనేసి పల్లీలు తగ్గించాము. చూడండి చిట్టుపిట్ట చిట్టుపిట్టలు ఆడిపోతున్నాయి నువ్వులు. ఊరికి అలా వేసేసి ఇలా తీసేస్తాను, ఎందుకంటారా ఎగిరి పడిపోతున్నాయి కిందికి. అందుకనేసి ఫాస్ట్గా వేసి ఫాస్ట్గా తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకు దీంతో కన్నా ఒక క్లాత్ ద్వారా తీసుకున్నాం అనుకోండి ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తాయి మనకు. ఎలాగంటే ఇంకా స్పూన్తో అయితే అంత ఫాస్ట్గా రావు, నువ్వులు జారిపోతాయి అన్నమాట. చూడండి, అస్సలు ఎక్కడ మాడకుండా తీసేసాను అనమాట. ఇప్పుడు మొదటిగా మనం ఇంకా ఆనియన్ పీసెస్, ఆనియన్ అనేటివి కట్ చేసుకుని పెట్టాను నేను ముందుగానే. ఆనియన్ అనేటివి మనము ఫ్రై చేయాల్సిందే, కొద్దిగా పచ్చివాసన పోవాలి మనకు ఆనియన్. అందుకనేసి ఇది కూడా నేను కుక్ చేస్తున్నాను, అంటే ఫ్రై చేస్తున్నాను.
కొద్దిగా పచ్చివాసన పోతే చాలు మనకు, అందుకనేసి ఇది కూడా మనము ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ ఎండు కొబ్బరి పెట్టాను కదా, ఈ ఎండు కొబ్బరి అనేది మిక్సీ జార్లో మనము ఇలాగ ముక్క ముక్కలాగా పెద్దగా వేయం కదా, వేస్తే బ్లేడ్ వేస్ట్ అయిపోతుంది. అందుకనేసి మనం ఇక్కడ చిన్నగా స్మాల్ సైజ్గా మనము పల్చగా కట్ చేయాల, మందంగా కాకుండా పల్చన ఇలాగ కటింగ్ చేసుకుందాము. ఆ లోపు మనకు ఆనియన్ కూడా కుక్ అయిపోతుంది. చింతపండు కూడా నేను రెడీగా నానబెట్టేసానండి. చింతపండు మాత్రం ఒక 10 నిమిషాల ముందుగానే మనము నానబెట్టుకుంటే బెటరు, ఎందుకంటే పులుసు కావాలి కదా మనకు, అందుకనేసి చింతపండు నానబెట్టేసాను ఒక గిన్నెలో ఇటు పక్కన. చూపించమ్మా చింతపండు చూపించు. సరిపడినట్టుగా చింతపండు కూడా మనము వేసామన్నమాట. మరి అందులోకి నేను టమోటా కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఎండు కొబ్బరి అనేది మనము కటింగ్ అంటే చిన్న చిన్న పీసెస్ చేసాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు ఆనియన్ కూడా రెడీగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఇందులో తీసేస్తున్నానండి. నేను ఎక్కువ ఇదే ప్యాన్ ఎందుకు పెడతానంటే ఇంకా ఇదైతే ఇంకా ఫాస్ట్గా వేడెక్కినా కానీ సరే ఏవి అంత ఇదిగా మాడిపోవు అనమాట. అందుకనేసి ఆ ప్యానే నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడు మర్చిపోయినాను, మనకు కావాల్సింది దీంట్లోకి బాగా మనకు మసాలాతో పాటు ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకా గసగసాలు. గసగసాలు ఏం చేస్తున్నానంటే నేను స్టవ్ ఆపేస్తున్నాను పూర్తిగా. ప్యాన్ మనకు బాగా హీట్ ఎక్కిపోయి ఉంది అనమాట. అందుకనేసి గసగసాలు వేసేటప్పుడు నేను మాత్రం కంపల్సరీగా ప్యాన్ మీద వేసి వేపేటప్పుడు స్టవ్ మీద అంటే వేడిగా ఉంది కదా, ప్యాన్ వేడిగా ఉంది కదా, అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే స్టవ్ ఆపేసాను అనమాట. ఆ స్టవ్ ఆపానని చెప్పండి ఎంత ఇబ్బంది పడిపోతున్నానంటే మా అబ్బాయి నవ్వుతున్నాడు అనమాట. ఇప్పుడు ఇది కూడా జస్ట్ క్లాత్తోనే తీయాలండి, ఇవి స్పూన్లతో దానిలతో దీనిలతో రావండి, అస్సలు రావు. ఎందుకంటే చాలాసార్లు నేను ట్రై చేశాను. అది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిపైన జీలకర్ర కూడా జీలకర్ర వేస్తున్నాను. అంటే మన ప్యాన్ బాగా వేడిగా ఉంది అందుకనేసి జీలకర్ర, మిరియాలు కొద్దిగా, ఇక్కడ మాత్రం నేను దాల్చిన చెక్కను, లవంగం ఇవి కూడా వేసాను అనమాట. ఇవైతే కనుక లైట్గా ఇలాగ ఇలాగ అనేస్తాను, ఎందుకంటే ప్యాన్ అనేది మనకి హీట్గానే ఉంది. మనకి ఇవి గింజలు అనేవి కలర్ అవే ఉన్నాయి కాబట్టి మనకు ఫ్రై అయినా కానీ సరే మనకు కనిపించవు.
ఇప్పుడు ఇవి కూడా నేను ఇందులోకే తీసేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తము మసాలా గింజలు. ఇప్పుడు దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే మనం ధనియాలు. ధనియాలు అంటే నా దగ్గర ఆల్రెడీగా నేను ఇది పౌడర్ చేసి పెట్టేది ఉందండి నా దగ్గర. వంకాయను అనేది చూసి ఇందులో ఒక్కసారి వాటర్ వేస్తానండి. ఎందుకంటారా, రైతు బజార్ నుండి తెచ్చిన తర్వాత నేను అలాగే వదిలేసాను కదా ఫ్రిడ్జ్లో, అందుకనేసి నాకు మళ్ళీ ఈ వాటర్లోనే వేస్తాం కదా కటింగ్ చేసి, అందుకనేసి ఇవి కొద్దిగా చల్లగా అయ్యేలోపు నేను ఇవి కటింగ్ చేసేసుకుంటాను. ఎందుకంటారా, ఈ పుచ్చులు ఏమన్నా ఉన్నా కానీ సరే మనకు ఇబ్బంది కదా, అందుకనేసి చూసుకోవడం కొద్దిగా ఇబ్బంది అయిపోతుంది. మసాలా ఎంతసేపు అవి ఎలాగ మనకు ఇప్పుడు ఫ్రై చేసినట్టు వల్ల మనకు ఇలాగా నాలుగు వైపులా నేను బాగా చూస్తున్నాను అనమాట. ఎక్కడైనా కానీ సరే మనకు పుచ్చు ఉంటే కనుక ఆ పుచ్చుని వదిలేద్దాము, వంకాయనే వదిలేద్దాం. అలాగా అంటే లేత ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, నాలుగు వైపులా నేను కటింగ్ చేసి చూస్తున్నాను. ఎక్సలెంట్. అన్నీ వంకాయలు ఇంకా ఇలాగే కటింగ్ చేద్దాం. ఇప్పుడు మొత్తానికి నేను ఎండి కొబ్బరి ఇప్పుడు మనము రోస్ట్ చేసాం కదా, అన్ని మసాలాలు ఇందులో యాడ్ చేసేసి గ్రైండ్ చేద్దాం. ఇవన్నీ మనం గ్రైండ్ చేసిన తర్వాత ఉల్లిపాయలు అనేటివి యాడ్ చేయాలి చివరిలో. ఎందుకంటారా, ఇవి స్టార్టింగ్లోనే వేస్తే కనుక పెద్దగా నలగదనమాట. అందుకనేసి నేను ముందుగా అవన్నీ గట్టిగా ఉన్న గింజలన్నీ వేసి ముందు గ్రైండ్ చేశాను. ఇప్పుడు తర్వాత ఆనియన్ కూడా వేసాను. ఇందులోనే నేను టమోటా కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు టమోటాలు కూడా మనం శుభ్రంగా కడుక్కొని అంటే వాటర్ అనేది ఇలాగా వెళ్ళిపోతుంది లేండి, డౌన్ ఉంది అందుకనేసి అక్కడ కడిగాను అనమాట. ఇంకా టమోటాలు అనేటివి మనము ఇలా చూసుకుందాము. మొత్తానికి మనము టమాటా కూడా కటింగ్ చేసి వేసామండి, అందులోనే యాడ్ చేసాము. ఇందులోనే మనం కొద్దిగా పసుపు అనేది యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఇందులోనే మనం కొద్దిగా, కొద్దిగా అంటే కొద్దిగా కాదు, సరిపోయినట్టుగా గుత్తి వంకాయకి మనకు సరిపోయినట్టుగా కారం పొడి. అందులోనే చెప్పాను కదా నేను ధనియా పౌడర్ ఉంది ఇంట్లో అనేసి, ధనియా పౌడర్ కొద్దిగా యాడ్ చేస్తున్నాను ఇందులోనే. కొద్దిగా వాటర్ వేసి ఇందులో మనం గ్రైండ్ చేద్దాము. కాకపోతే ఇంకా ఇంకొకటి సాల్ట్ మాత్రము అస్సలు మర్చిపోకూడదు. కొద్దిగా చివర్లో ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే నేను రెడీ చేశాను. చాలామంది బయట నుండి తెచ్చుకుంటారు. బయట నుండి అసలు తెచ్చుకోకండి. కెమికల్స్ అనేటివి మనకు పాడవకుండా కవర్లలో ప్యాకింగ్ చేసేటప్పుడు కెమికల్స్ అనేటివి వేస్తారట. అందుకనేసి మీరు బయట నుండి ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు బయట నుండి అసలు తెచ్చుకోవద్దు, ఇంట్లోనే రెడీ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడైనా సరే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటానండి. చూడండి, కలర్ కూడా ఎంత బాగా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు చింతపండు మనం నానబెట్టాం కదండి, చింతపండు గుజ్జును కూడా బాగా తీసేసి ఇందులో వేసేస్తాను నేను. మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ అనేది చేద్దాము. వంకాయ లోపల నేను మొత్తము మసాలా అనేది ఇలాగ స్పూన్ ద్వారా కొద్ది కొద్దిగానే, ఎక్కువ కాదు, కొద్ది కొద్దిగా, అంటే ఇందులో మనము సాల్ట్ యాడ్ చేసాం కదా, అందుకనేసి మనం కొద్ది కొద్దిగా మసాలా అనేది నింపుతున్నానండి. అక్కడక్కడ పుచ్చులు ఉన్నాయి 2-3 వంకాయలకు, ఆ పుచ్చులు ఉండేటివి తీసేసాను నేను. ఇలాగ వంకాయ మొత్తానికి ఇలాగ మనము నింపేయాలి మసాలా. తీసుకున్నానండి. ఆ కళాయి తీసేసుకొని ఇప్పుడు హీట్ ఎక్కల్లా కొద్దిగా కళాయి అనేది, ఆలోపు మనము కొద్దిగా మిర్చి ఉడక శుభ్రం చేసేసుకొని మసాలాలు అంటారా గ్రైండ్ చేస్తుంటే గుమ్మగుమ్మలాడిపోతుందండి. ఎందుకంటారా మొత్తము ఫ్లేవర్ అనేది అలాగుందనమాట. జీరా వేసాము, మిరియాలు వేసాము, ధనియా పౌడర్ వేసాము, పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి ఇవన్నీ యాడ్ చేసాం కదా, అందులో పసుపు, కారం ఇవన్నీ యాడ్ చేసేసాం కదా, అందుకనేసి ఫ్లేవర్ అనేది ఎంత చక్కగా ఉందంటే అసలు మసాలా అనేది గుమగుమలాడిపోతుంది తెలుసా. ఇప్పుడు మనకు గుత్తి వంకాయకి సరిపోయినట్టుగా ఇందులో మనము ఆయిల్ యాడ్ చేస్తున్నాము, అంటే కళాయిలో వేస్తున్నాము. కొద్దిగా ఆయిల్ అనేది హీట్ ఎక్కల్లా. నేను ఇక్కడ మందంగా ఉన్న కళాయి తీసుకున్నాను. పలచగా ఉండింది అయితే కనుక మనకు మసాలాలు అనేటివి అంటుకుంటాయి, అంటే అడుగున అంటేస్తాయి ఫాస్ట్గా. అందుకనేసి నేను మందంగా ఉండేది కడాయి తీసుకున్నాను ఇక్కడ.
ముందుగా నేను దీంట్లో మిర్చి వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మిర్చి వేసాను, కొద్దిగా కరివేపత్త, ఇప్పుడు మనము వంకాయలు మాత్రము ఇందులో ఆయిల్ వేడెక్కిన ఆయిల్లో వంకాయ అనేది వేసేద్దాము. ఇప్పుడు మనం కళాయిలో వేసేసాము వంకాయలు. ఇప్పుడు దానిపైన కూడా మనం కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేద్దాం. ఎందుకంటారా, మనకు ఫాస్ట్గా పైనుండి కూడా బాగా కుక్ అవుతుంది, లోపల నుండి మసాలాలో మనం సాల్ట్ వేసాం కదా, అది కూడా కుక్ అవుతుంది అనమాట. కొద్దిగా లైట్గా, అంటే నేను మసాలాలలో నిజం చెప్పాలంటే సరిపోయినట్టుగా అయితే వేయలేదు, అందుకు ఇప్పుడు చల్లాలి అనేసి నేను వేయలేదు అనమాట. అప్పుడు ఇలాగైతే మనకు వంకాయ అనేది ఫాస్ట్ కుక్ అవుతుంది, అందుకనేసి నేను ఇప్పుడు జల్లుతున్నాను పైనుండి. లోపల కూడా ఫ్లేవర్ వెళ్ళల్లా, సాల్ట్ అంటే సాల్ట్ తగలల్లా, లోపల నుండి కూడా బాగా ఉడకల్లా అనేసి నేను లోపల కూడా యాడ్ చేశాను మసాలాతో పాటు. ఇప్పుడు మనకు ఈ వంకాయ అనేది కుక్ అవ్వాలంటే కనుక కొద్దిగా హై లేకుండా మనం మీడియం మీద పెట్టేద్దామండి మంట. ఎందుకంటారా, మనకు పైనుండి ఉడికిపోతుంది కానీ లోపల అనేది పచ్చిగా అలాగే ఉంటుంది. కాబట్టి మనము వంకాయ అనేది కొద్దిగా మంట తగ్గించేసి పెట్టేద్దాం కళాయిలో. ఇలాగా దీనిపైన మనం ఒక ప్లేట్ కూడా కవర్ చేసేద్దాం. మనం కాంబినేషన్ గుత్తొంకాయలేకి నేను బగారా రైస్ వండుతున్నానండి. బగారా రైస్ అయితే వైట్ రైస్ కన్నా బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను సరిపడినట్టుగా ఆయిల్, మనకు సరిపోయినట్టుగా ఆయిల్ వేస్తున్నాము. జర దాని చట్కాజా ఫస్ట్. ఇక్కడ మనం బగారా రైస్కి ఎక్కువ మసాలాలు అయితే తీసుకోలేదు. నేను లవంగాలు, దాల్చిన చెక్క తీసుకున్నాను, లీఫ్ తీసుకున్నాను, బిర్యానీ లీఫ్, ఆనియన్ తీసుకున్నాను, కట్ చేసిన మిర్చి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము క్యారెట్. ముందుగా నేను ఇందులో ఆనియన్ వేస్తున్నానండి.
సగం కుక్ అయిన ఆనియన్లో నేను మొత్తానికి ఇవి మసాలాలు, క్యారెట్ అన్నీ వేస్తున్నాను. ఎందుకంటే ఈ క్యారెట్ కూడా మనకు కుక్ అవ్వాల, మెత్తగా అవ్వాల కదా, అందుకనేసి అవి కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తానికి కలిపేసి ఇప్పుడు బాగా మెత్తగా ఉడికినట్టు చూద్దాము. అంటే కుక్ అవ్వాల బాగా, హై లేకుండా చాలా స్మాల్ మంట పైన పెట్టేసాము. ఆ లోపు మనకు కొద్దిగా ఇందులో యాడ్ చేయాలి కొద్దిగా కొత్తిమీరను, ఒకటికి రెండు సార్లు కొత్తిమీర అనేది శుభ్రం చేసుకుందాము. ఇదే నాకు గుత్తి వంకాయలకు కూడా యాడ్ చేస్తాను, అందుకనేసి మొత్తానికి వేసి శుభ్రంగా కడిగేస్తాను. చూస్తున్నారా, వాటర్ కలరే మారిపోయింది. ఆకుకూరలు ఎప్పుడైనా కానీ సరే ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగితేనే బెటరు. ఎందుకంటారా, ఇసుక అనేది బాగుంటుందండి. అందుకనేసి ఒకటికి రెండు సార్లు నేను కడుగుతున్నాను. ఇలాంటి పుల్లలు కూడా ఉంటాయి కదా, అంటే నేను ఆల్రెడీ చూశానులేండి. గడ్డి మొలకలు చిన్న చిన్నవి అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ తీసిన తర్వాతనే నేను పెట్టుకున్నాను. ఇప్పుడు శుభ్రం చేస్తున్నాను. చూస్తున్నారా, రెండోసారి కూడా మనకు వాటర్ అనేది ఫస్ట్లో బాగా డార్క్గా వచ్చింది, ఇప్పుడు లైట్గా వచ్చింది. ఎంతైనా బెటర్ ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా వంపేసి ఇప్పుడు పక్కన నేను మేథి అనేది పెట్టుకున్నానండి. మేథి కూడా మనం ఇలాగే శుభ్రంగా కడగాలి. ఆకుకూరలు అంటే కనుక మనకు ఇసుక అనేది కంపల్సరీ యాడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే కింద ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏర్లను బట్టి మనకు ఎక్కువ దీని ఆకుకూరల పైననే మనకు ఇసుక ఉంటుంది. అందుకనేసి ఇవి కూడా శుభ్రంగా కడగాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మొత్తానికి మనము ఆకుకూరలు తీసుకెళ్ళి మనకు గుత్తి వంకాయలకి గుడక కావాలి, ఇందులో గుడక కావాలి. కాబట్టి మనము మొత్తానికి ఇవి కటింగ్ చేసేద్దాము ఫాస్ట్గా. ఇవి రెండు కలిపేసి నేను కటింగ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు కటింగ్ చేసిన మేతిని కొత్తిమీరని మిక్సింగ్ చేసేస్తున్నాను ఇలాగా, అంటే సమానంగా రావాలనేసి. ఎందులో ఎక్కువ ఉందో తెలియదు కదా నాకు, ఎటుపక్క ఏది ఉందో, అందుకనేసి మొత్తానికి మిక్సింగ్ చేసేసి దీంట్లో సగం వేసేస్తున్నాను. అంటే మనం బగారా రైస్ చేస్తున్నాం కదా ఇటుపక్క, అందుకనేసి బగారా రైస్ లేకి నేను మేతి కొత్తిమీర వేస్తున్నాను. మన దగ్గర ఉంటే కనుక మనము పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. అయితే కనుక నేను ఇప్పుడు పుదీనా అయితే యాడ్ చేయడం లేదండి, ఎందుకంటే నా దగ్గర ప్రస్తుతానికి పుదీనా లేదు, అందుకనేసి ఇందులో నేను పుదీనా అనేది యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. బగారా రైస్కి సరిపోయినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్టు ఇక్కడ 3 స్పూన్ వేసాను నేను. స్పూన్ చిన్నది నాది ఇక్కడ ఉండింది. ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మనము ఫ్రై చేయాలి. దగ్గరకు వచ్చి చూపించిన ఒకసారి. అంటే మన బిర్యానీ పలావ్ లాగా ఎక్కువగా ఘాటు ఉండదండి బగారా రైస్, లైట్గా ఉంటుంది. మసాలాలు తక్కువగా యాడ్ చేశాను కదా నేను, అందుకనేసి తక్కువ ఘాటు ఉంటుంది, ఎక్కువ ఘాటు ఉండదు. నేను రైస్ ఎంత తీసుకున్నానో నాకు ఐడియా ఉంది కదా, దాన్ని బట్టి నేను ఇక్కడ వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా మనకు ఫాస్ట్గా అంటే ఇంకా బాయిల్ అవ్వాలంటే కనుక కొద్దిగా హెవీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన కూడా ఒక ప్లేట్ అనేది కవర్ చేయాలి. होता है नहीं होता. ఇధర్ కాజా ఎక్ బార్. మనం ఇక్కడ వంకాయ పెట్టాం కదా, ఏమాత్రం కుక్ అయిందో చూద్దాం ఒకసారి. బాగా మెత్తగా కుక్ అయిపోయినాయండి, చూస్తున్నారు కదా.
మనం పైనుండి కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి బాగా మెత్తగా అయిపోయినాయి. ఇంకా కొద్దిగా వన్ సైడ్ ఇలా ఇప్పుడే కదా కలుపుతున్నాను నేను, అందుకనేసి ఇంకొక సైడ్ కూడా కొద్దిగా మెత్తగా అవుతే కనుక బాగుంటుంది. అందుకనేసి ఇంకొక సైడ్ కూడా ఇలాగే ఒక్క 10 నిమిషాలు వదిలేద్దాము. ఇలాగా మొత్తానికి వంకాయ అనేది బాగా మెత్తగా అవుతేనే గుత్తి వంకాయలో రుచి. ఇప్పుడు మనకు బాగా మెత్తగా అయిపోయిందండి గుత్తి వంకాయ అనేది. చూస్తున్నారు కదా, దగ్గరకు వచ్చి చూపించమ్మా ఒకసారి. చూడండి మెత్తగా ఎంత మెత్తగా అయినాయి. ఇలాగ అంటే కనుక మనకు ఇంకా పగిలిపోతాయి, అందుకనేసి నేను ఎక్కువగా కలపడం లేదు. అలా మెత్తగా అయిన తర్వాతనే మనము ఈ మసాలాలు అనేటివి యాడ్ చేయాలండి. చింతపండు అనేది కొద్దిగా లైట్గా తీసాను అంతవరకు, ఎందుకంటారా ఇప్పుడు పనికి వస్తుంది అనేసి, మసాలా అంటుకొని ఉంటుంది కదా జార్కి, అందుకనేసి ఇప్పుడు చింతపండు అనేది బాగా తీసేసి ఇలాగా దీని వాటర్ ఇందులో వేద్దాము. చింతపండు పులుసు ఈ వాటర్ మొత్తానికి ఇలా కలిపేసి మనము మిక్సీ జార్తో అలాగే పంపేయడమే.
అయిపోయింది.
బతావు. ఇప్పుడు మొత్తానికి మసాలాలన్నీ మనం యాడ్ చేసాము. ఇందులో ఇంకా చివర్లో మనం వేయవలసినది ఇది కొత్తిమీరను, మేథి, ఇవి రెండు యాడ్ చేయాలి. మొత్తానికి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కూడా నేను హై లేకుండా లో మీదనే పెట్టేస్తున్నాను. అది అయ్యేలోపు మనకి ఇక్కడ బగారా రైస్ కూడా వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోయింది. చూస్తున్నారు కదా, బాయిల్ చూపించాము ఒకసారి చూడండి, బాగా బాయిల్ అవుతుంది వాటర్ అనేది. ఇప్పుడు మనం నానబెట్టిన రైస్ వాటర్ తీసేస్తున్నాను. నానబెట్టిన రైస్ అండి ఇది. ఎక్కువ వాటర్ పడకుండా కొద్దిగా ఏళ్ళతోనే ఇలాగ చేతితో తీసేస్తున్నాను రైస్ని. ఎందుకంటారా ఎక్కువ వాటర్ పడినా కానీ సరే మరి మనకు మెత్తగా అయిపోతుంది రైస్ అనేది, బగారా రైస్. అందుకనేసి तू एक बार ही बताना, दो दो बार झटकते सो करते सो। బగారా రైస్ లేకి లెమన్ కూడా అవసరమేనండి, అంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. బగారా రైస్ లేకి మనం ఇలాగా కొద్దిగా నిమ్మకాయ పులుసు అనే నిమ్మకాయ జ్యూస్ అనేది తీస్తే కనుక చాలా బాగుంటుంది. ఇందులో వేద్దాము. ఒక్క నిమ్మకాయ తీసుకున్నాను నేను, చిన్న సైజు. మనం ఇలాగా కలిపేయాలి. బగారా రైస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మన మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ ఎలాగుంటుందో దానికి తగ్గట్టుగా ఉంటుంది బగారా రైస్. ఎవరైనా కానీ సరే వెజిటేబుల్గా తినేటోళ్ళు, వెజిటేబుల్ బాగా ఇష్టపడేటోళ్ళు మాత్రం ఇలా బగారా రైస్ కూడా ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. नज़दीक से बता, अच्छा, बैंगन बैंगन बता।
बात करो।
రెడీ అయిపోయిందండి గుత్తి వంకాయ. చూస్తున్నారు కదా, మనకు గుత్తి వంకాయ అనేది బాగా స్మాల్గా చిన్నగా ఉన్నాయి కాబట్టి బాగా ఫాస్ట్గా కుక్ అయిపోయినాయి. దీంట్లో గ్రేవీ కూడా నేను పల్చగా కాకుండా బాగా వంకాయకి పట్టేలాగా గ్రేవీ చేశాను. ఇక్కడ మాత్రం మనకు బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. జా, జా, జల్దీ జా.
अंदर रखो मैं इसे।
చూడండి, మనకు ఇక్కడ బగారా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా కాంబినేషన్ అన్నమాట. మొత్తానికి రెడీ అయిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆపేస్తున్నాను ఇంకా. चल, दाने कहाँ रखे इसे दे।